చెప్పండి పెట్టి తిరిగినాక
విజయం విద్యా సంస్థల తేజామూర్తి గారి పాట 4,25,000. గొప్ప మహాలడ్డు ప్రసాదం. వినాయక స్వామి వారి చెంత 21 రోజులు ఉండిన లడ్డు మహాప్రసాదం స్వామివారి ప్రసాదం.
4,25,000. ఒకటోసారి.
25,000. తేజమూర్తి గారి పాట 4,25,000. పాటదారులు ఉత్సాహంగా పాల్గొన్నారు. అదే మీ ప్రతి పైసా స్వామివారికే చెందుతుంది. ఆ యొక్క మహాలడ్డు ప్రసాదంను 10 మందికి స్వామివారి తీర్థ ప్రసాదంగా భావించి పంపిణీ చేయవచ్చు. దయచేసి తేజామూర్తి గారి పాట 4,25,000. తేజామూర్తి గారి పాట 4,25,000. ఇంకెవరైనా పాడే వాళ్ళు ఉన్నారా? పాట పాడేవాళ్ళు అందరికీ, పాట పాడిన పాటదారులకు అందరికీ ధన్యవాదములు. సత్కరించవలసిందిగా ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం. లడ్డు పైన పెట్టాలి. మాలే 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 ఇలా అన్నా, లడ్డు పైకి పెట్టాలా? మన లడ్డు అన్న పైన పెట్టాలి.
బోలో గణేష్ మహారాజ్ కే. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. బోలో గణేష్ మహారాజ్ కే. జై బోలో గణేష్ మహారాజ్. సార్, ఒకసారి చూడండి సార్. సార్.
చాలు చాలు ఇంకా.
Okay, okay sir.